మొదటి సమూయేలు గ్రంథం 28వ అధ్యాయం. మొదటి సమూయేలు గ్రంథము 28వ అధ్యాయము 5వ వచనం చూడండి.
సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనస్సునందు భయకంపము నొంది యెహోవా యొద్ద విచారణ చేయగా, యెహోవా స్వప్నము ద్వారానైనను ఊరీము ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీయు సెలవీయకుండెను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.
అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణపిశాచము గల ఒక స్త్రీని
అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణపిశాచము గల యొక్క స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞ ఇయ్యగా వారు చిత్తము అన్నారు.
కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞ ఇయ్యగా వారు చిత్తము.
చాలు చాలమ్మ. ఏం జరిగింది 5వ వచనంలో? సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనస్సునందు భయకంపమునుంది. దావీదుకు ఎన్నిసార్లు శత్రువులు ఎదురుకాలేదు? సేమ్ సిచ్యువేషన్. ఈయన రాజే, ఆయన రాజే, ఈయన గారు రాజే, ఆయన గారు రాజే, దేశాన్ని పరిపాలించే రాజులు వారు. ఈ రాజుకు ఎలాంటి యుద్ధాలు ఎదురయ్యాయో ఇదే ఫిలిష్తీయులు దావీదుకు కూడా ఎదురయ్యారు. ఎన్నోసార్లు దావీదును చంపడానికి కుట్రలు చేశారు. రాజరికం అనేది అది సామాన్యంగా ఉండదు. అది ఎంతో శత్రుత్వంతో ప్రాణాపాయముతో కూడింది. క్షణగండం నూరేళ్ళాయుస్ అన్నట్టుగా ఉంటుంది రాజకీయం, రాజుల పరిపాలన కానీ రాజకీయం కానీ. అగో మొన్న ఈ మధ్యన పాపం ఎవరో మరి ఆ గొడవలుంటో మనకు తెలియదు, హైదరాబాద్లో ఒక బీజేపీ ఎమ్మెల్యేనో కార్యకర్తను ఒక ఆయన చంపేశారుగా, పెద్ద పెద్ద కత్తులతో పొడిచి చంపేశారట. ఏదో పాత స్నేహితులేనంట, వారి మధ్య ఎక్కడ డబ్బుల దగ్గర ఎక్కడ గొడవ వచ్చింది. ఒక స్త్రీని ఉపయోగించి ఆ స్త్రీతో ఫోన్ చేయించి పిలిపించి వారిద్దరు రూమ్లో ఉండగా చంపేశారు. తర్వాత ఆ స్త్రీని ఆమె తల్లిని కూడా పట్టుకున్నారు, అరెస్ట్ చేశారు. కాబట్టి వ్యాపారాలు, రాజకీయాలు బాగా డబ్బు పెరిగిన కొలది, బాగా అధికారం పెరిగిన కొలది అది చాలా ప్రాణాపాయంతో కూడిన జీవితం మనిషి జీవితం. మనుష్యుడు భూమి మీద అన్ని జీవుల కంటే మరలా భయపడేది మనిషికే. ఈ గన్మ్యాన్స్, ఈ సెక్యూరిటీ ఇదంతా కూడా పాములు వచ్చి కరుస్తాయి, పెద్ద పుళ్ళు వచ్చి మీద పడతాయి అని కాదు. ప్రక్కనే ఉన్న మనిషి మైండ్ ఎప్పుడు ఎలా మారుతుందో, ఎవడు ప్రమాదంగా మారుతాడో తెలియదు. అవును, సౌలుకి దండు, ఫిలిష్తీయుల దండు ఎదురైంది. అయ్యో నేను యుద్ధంలో గెలవలేనేమో, దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేశాడు. దేవుడు జవాబు ఇయ్యలే. ఎందుకు ఇవ్వలేదు? దేవుని మాట ఒకనాడు ఆయన వినలేదు. ఆ ఫిలిష్తీయులను ఎందుకు విడిచిపెట్టావయ్యా?
16-15 అధ్యాయులు అంటాడు కదా, నువ్వెందుకు ఆ ఆవులు విడిచిపెట్టావు, నా మాట ఎందుకు వినలేదు, నా మాట త్రోసిపుచ్చావు, నువ్వు గాడిదలు కాసే నిన్ను తీసుకొచ్చి రాజును చేశానయ్యా బాబు. నీ తండ్రి రాజు కాదు, నీ తాత రాజు కాదు, నువ్వేదో రాజవిద్య కలిగిన వాడవని కాదు, నా కృపతో నిన్నెంత అభివృద్ధి చేశాను, నువ్వు నా మాట వినలేదు. 16వ అధ్యాయంలో సౌలు యొద్ద నుండి యెహోవా ఆత్మ వెడలిపోయాను, వెడలిపోయాను. ఆత్మదేవుడు మనలో ఉన్నంతకాలం ఆత్మీయ జీవితం బాగుంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉన్నంతకాలం ప్రభు మీద ఆలోచన పుట్టిస్తాడు, ప్రార్థన చేయాలని ఆలోచన పుట్టిస్తాడు, మందిరానికి రావాలని ఆలోచన పుట్టిస్తాడు, ప్రభు దగ్గరికి వెళ్ళాలని ఆలోచన పుట్టిస్తాడు, వాక్యం చదవాలని ఆలోచన పుట్టిస్తాడు. ఏమైనా తప్పుడు ఆలోచనలు వస్తే వెంటనే వాటిని ఖండించి పరిశుద్ధంగా బ్రతకడానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఒక వ్యక్తి పరిశుద్ధాత్మను కోల్పోతే, పరిశుద్ధాత్మకు దూరం అయిపోతే ఆ వ్యక్తి వెంటనే ఏమైపోతాడంటే లోకాన్ని ఆశ్రయిస్తాడు. దేవుని ఆత్మ మనలో ఉన్నంత కాలం మనం దేవుణ్ణి ఆశ్రయిస్తాం, ఆశ్రయించేటట్టు దేవుడు ప్రేరేపిస్తాడు. సౌలు దేవుని ఆత్మను కోల్పోయాడు. ఊరికేనా ఇప్పుడు మాట వరుసగా తూతూ తూతూ అంటారుగా, తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అని. ఊరికేనే ఏదో మాట వరుసగా అలా ప్రార్థన చేశాడు, దేవుడు మాట్లాడలేదట. ఏమండి ఏమండి ఎక్కడ 6వ వచనం, యెహోవా యొద్ద విచారణ చేయగా యెహోవా స్వప్నం ద్వారానైనను ఊరిమి ద్వారానైనను ప్రవక్తల ద్వారానైనను ఏమీ సెలవు చేయకుండాను. దేవుడు మాట్లాడకపోతే ఏం చేయాలా? ఇంకా ప్రార్థన చేయాలి. లూకాసువార్త 18 అధ్యాయంలో ఒక పేద విధవరాలు గురించి ఏం రాయబడింది? ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుచుండగా దేవుడు ఆమెకు న్యాయము తీర్చాడు కదా. అక్కడ దేవుని భక్తుల గురించి అంటాడు ఏమని? 18:7 చదువమ్మా సంధితుడు, 18:7 లూకా 18:7.
దేవుడు తాను ఏర్పరచుకొనిన వారు
అదే మాట, దేవుడు తాను ఏర్పరచుకొనిన మాట,
దీవారాత్రులు తన్ను గూర్చి
దేవుడు తాను ఏర్పరచుకున్న వారు దీవరాత్రులు తన్ను గూర్చి మొరపెట్టుకొనుచుండగా,
దివారాత్రులు. వారికి న్యాయము తీర్చడా?
దివరాత్రులు మొరపెట్టుకొనుచుండగా. సౌలు దివరాత్రులు మొరపెట్టాడా? ఏదో అలా ప్రార్థన చేశాడు, సైలెంట్గా ఉన్నాడు. ఏదో కాదనకుండా ప్రార్థన చేశాడు, సైలెంట్గా ఉన్నాడు. ఎదురు చూశాడా? ఏమో ఇంతకాలం దేవుని కొరకు బ్రతికాం, ఆ ఫిలిష్తీయులు వచ్చి మీద పడి పోతే పోతాం, పోనీ ఏం చేస్తాం, ఒకవేళ వాళ్ళ చేతిలో నేను చావాలనంటే చస్తానేమో, ఏం ఫిలిష్తీయులు చేస్తే చేతిలో చస్తే నరకానికి పోతామా? మా దేవుడు రక్షించడానికి సమర్థుడు, ఒకవేళ రక్షింపకపోయినా బాధ లేదు, ఈ అగ్నిగుండంలో కాలిపోయినా బాధ లేదు, కానీ మేము మాత్రం మా నీతి మార్గాన్ని తప్పమన్నారు కదా భక్తులు. ఒకసారి ఏదో నామమాత్రంగా ప్రార్థన చేశాడు. వెంటనే ఆయన మైండ్ చంచలం ఎత్తు, అసలు లోపల పెద్ద గుబులుంది, ఆ కలవరంతో అసలు ప్రార్థన సక్రమంగా చేసాడో లేదో.
వెంటనే తన దగ్గర ఉన్నటువంటి దూతలు అంటే తన పనివారు. దూతలు అనే మాట చాలా సందర్భాల్లో రకరకాల వ్యక్తుల గురించి రాయబడింది. తన పనివారు పిలిచాడు. ఎవరన్నా కర్ణపిశాచము మంత్రాలు చేసేవారు, సోది చెప్పేవారు, చనిపోయిన వారి ఆత్మలతో మాట్లాడేవారు, జరిగింది చెప్తాం, జరగబోయేది చెప్తాం, కుర్రో మామ అనేవారు ఉంటారు కదా, అలాంటి వారు ఎక్కడున్నారో వెతకండ్రా దేశంలో పోయి అన్నాడు. వాళ్ళు వెతికారు, అడ్రస్ సంపాదించారు. ఇప్పుడు రండి సమూయేలు గ్రంథాన్ని చదువమ్మ.
అప్పుడు సౌలు, నా కొరకు మీరు కర్ణపిశాచము గల ఒక స్త్రీని కనుగొనుడి,
అప్పుడు సౌలు నా కొరకు కర్ణపిశాచము గల ఒక స్త్రీని కనుగొనుడి, నేను పోయి దాని చేత విచారణ చేతునని తన సేవకులకు ఆజ్ఞయ్యగా.
నేను పోయి దాని చేత విచారణ సేవకులకు ఆజ్ఞ ఇయ్యగా వారు
పైన 4వ వచనంలో, 3వ వచనంలో చూడండి, సమూయేలు మృతి పొందగా ఇశ్రాయేలీయులు అతని గురించి విలాపము చేసి రామాను అతని పట్టణంలో అతన్ని పాతిపెట్టి ఉండిరి.
సమూయేలు మృతి పొందగా ఇశ్రాయేలీయులు అతని గురించి విలాపము చేసి
మరియు సౌలు కర్ణపిశాచము గలవారిని చిల్లంగి వారిని దేశములో నుండి వెళ్ళగొట్టి ఉండెను.
సౌలు కర్ణపిశాచము గల వారిని చిల్లంగి వారిని దేశంలో నుండి వెళ్ళగొట్టి ఉండెను.
ఫస్ట్లో ఎట్లా ఉంది? దేవుడు ఏమన్నాడు? మంత్రములనైనను చిల్లంగితనము చేయువారినైనను నన్ను తప్ప వేరే ఎవరినైనా మీరు ఆశ్రయించకూడదని చెప్పాడు కదా. కాబట్టి స్టార్టింగ్లో ఏం చేశాడంటే మంత్రజ్ఞులు మన దేశంలో ఉండడానికి వీలే లేదు, వెళ్ళగొట్టేశాడు. ఎవడన్నా మంత్రాలు చేస్తున్నట్టయితే ఉరి శిక్ష, చంపుడేవాడిని. మంత్రాలు చేయడానికి ఎవడు తాయత కట్టుకోవడం లేదు యెరూషలేము దేశం మొత్తంలో. ఇప్పుడు కొన్ని దేశాల్లో సిగరెట్ కాల్చరు, సిగరెట్ ఉండదు. కొన్ని దేశాల్లో మందు ఉండదు. ఒక దేశంలో స్త్రీయే లేదు, మొత్తం పురుషులే. అదొక దేశం, పురుషులు లేడు. ఇంకొక చిన్న గ్రామం ఉంది, అక్కడ స్త్రీలే కానీ పురుషులు లేడు. పురుషుడైతే చంపేస్తారు. అక్కడక్కడ రకరకాల గ్రామాలు, రకరకాల చట్టాలు, రకరకాల ఆచారాలు ఉన్నాయి. ఈ సౌలు దేవుని గురించి ఎంత నిక్కచ్చిగా ఉన్న వ్యక్తి అంటే, అదే నేను ప్రారంభంలో కొన్ని మాటలు చెప్పాను. అన్నీ సాగిపోతున్నప్పుడు గాడ్ is great, అన్నీ అనుకూలంగా ఉన్నప్పుడు గాడ్ is great, అన్నీ మనకు సమకూర్చబడుతున్నప్పుడు గాడ్ is great, దేవుడు గొప్పవాడు, అబ్బో చాలా గొప్పవాడు, మమ్మల్ని చూడు ఎలా చేశాడు. కానీ పరీక్షింపబడుతున్నప్పుడు చెప్పాలి గాడ్ is great అని. స్తోత్రం కలుగును గాక. శోధింపబడుతున్నప్పుడు చెప్పాలి గాడ్ is great అని. అగ్నిగుండం ఎదురుగా ఉన్నప్పుడు చెప్పాలి గాడ్ is great అని. సమస్య పీక మీద ఉన్నప్పుడు చెప్పాలి గాడ్ is great అని. ఆ సమస్యల్లో దావీదు చెప్పాడు, సౌలు చేతి నుండి శత్రువుల చేతి నుండి. ఇది ఒకసారి ఎదురైంది ఇలాగే ఆయనకి భయం పుట్టే పరిస్థితి. ఎప్పుడైతే ఎదురైందో, ఎప్పుడైతే ప్రవక్త చనిపోయాడో, ఎప్పుడైతే ప్రవక్తల ద్వారా ఇంకా మిగతా ప్రవక్తల ద్వారా మాట్లాడట్లేదో, ఎప్పుడైతే దేవుడు ఆ కలలో మాట్లాడిన, ఆయన కలలో మాట్లాడిన పడుకున్నాడు, కల రాలేదు.
ఆ గుబుల మీద వచ్చినా మర్చిపోయిండేమో అంటున్నా ఊరికనే. మరి గుబులు అట్టుంది, అయిపోయింది నా జీవితం అని. చావు ఎదురుగా ఉంది శత్రువులు. ఎవరినైతే వెళ్ళగొట్టాడో మరలా వాళ్ళు ఎక్కడెక్కడ వెళ్ళిపోయారు కొద్దిగా అడ్రస్ తెలుసుకోండిరా బాబు. వాళ్ళు ఇది అప్పుడప్పుడు చెప్తా ఉంటారు కదా, జరిగింది చెప్తాం, జరగబోయేది చెప్తాం, చచ్చిన వాళ్ళతో బతుకు మాట్లాడతాం, బ్రతికిన వాళ్ళతో మాట్లాడతాం అని. అప్పుడు ఒక స్త్రీని కనుగొన్నారు. ఏం చేశారు?
ఎందోరులో కర్ణపిశాచము గల ఒకతి ఉన్నదని అతనితో చెప్పిరి.
చెప్పిరి.
కాబట్టి సౌలు మారువేషం ధరించి వేరు బట్టలు తొడుక్కొని.
సౌలు మారువేషము ధరించి. చూసారా, దేవుని క్రమము తప్పినప్పుడు మనిషిలో వేషాలు ప్రారంభమవుతాయి, నాటకాలు ప్రారంభమవుతాయి, అబద్ధాలు ప్రారంభమవుతాయి, మోసాలు ప్రారంభమవుతాయి, నటించడం ఎక్కువైపోద్ది, కథలు కథలు మారిపోతూ ఉంటాయి. లోకంలో జరిగేటి అన్నీ అయ్యే చూస్తున్నాం, అన్నీ అయ్యే చూస్తున్నాం. సెల్ ఇట్లా అంటే మనుషులేనా ఇంత భయంకరంగా ఇట్లా ఎలా దిగజారుతున్నారు అనిపిస్తుంది ఒక్కొక్కసారి. దానికి కారణం ఇక్కడ కనపడుతుంది. ఒకప్పుడు కర్ణ పిశాచిని వెళ్ళగొట్టినవాడు, ఒకప్పుడు మంత్రాన్ని వెళ్ళగొట్టినవాడు, ఒకప్పుడు ఈ మాయల మంత్రాలు వద్దు, నాటకం వద్దని చెప్పిన వాడు ఇప్పుడు ఆయనే మాయవేషంలోకి దిగిపోయాడు, ఆయనే మారు వేషంలోకి దిగిపోయాడు. ఆత్మను కోల్పోయిన వ్యక్తిలో జరిగే కార్యాలు ఇవి. దేవుణ్ణి ఆశ్రయించాల్సిన దానికి బదులు శ్రమలో కూడా, కష్టములో కూడా, బాధలో కూడా, ఇరుకులు ఇబ్బందుల్లో కూడా ఎట్లాంటి డిసైడ్ ఉండాలంటే, ఈ ఇరుకొచ్చినా నేను దేవుని దగ్గరనే ఉంటా, ఇరుకు తొలగిపోయిందా స్తోత్రం, తొలగిపోకపోయినా బాధ లేదు. మనిషికి జీవితం భూమి మీద ముగింపు ఏంటంటే మరణమే. మనిషి ముగింపు ఏంటి భూమి మీద? మరణం. మరణమైనా బాధ లేదు అని అనుకుంటే ఆ భక్తుడు ఏ సందర్భాన్ని బట్టి కూడా ఆయన కలవరపడడు, కదల్చబడడు, కృంగిపోడు, ఏమి కాడు. చావుకు ముందే నేనేమైపోతానో, నా ఆస్తి పోద్దేమో, నా ఆరోగ్యం పోద్దేమో, నా వాళ్ళు దూరం అయిపోతారేమో, నన్ను వెలివేస్తారేమో, నేను ఒంటరి నన్ను అయిపోతానేమో, నేను ఒంటరిదాన్ని అయిపోతానేమో, తిండి దొరకకుండా అయిద్దేమో. ఏమండి, ఆ లాజరు బిచ్చగాడు ఉన్నట్టు అడక్క తిని బతికినా తప్పేమి కాదు, దేవుని స్తోత్రం కలుగును గాక. దాని అర్థం అదే కదా, బిచ్చగాడు అన్నట్టేగా. ధనవంతుని బల్ల మీద నుండి పడే రొట్టె ముక్కలు తినడానికి ఆశపడ్డానంటే ఎవరు? అది ఇప్పుడు అట్ట కింద పడేసి అన్నాన్ని ఎవడన్నా బిచ్చగాడికి అయితే వాడు మన ముఖాన్ని కొట్టిపోతాడు. అలాంటి బిచ్చగాళ్ళు తయారు ఇప్పుడు, మామూలు బిచ్చగాళ్ళు కాదు ఇప్పుడు. కాబట్టి ఈయన దేవుణ్ణి ఆశ్రయించడానికి బదులుగా మంత్రజ్ఞులను ఆశ్రయించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. సరే, ఇప్పుడు 10వ వచనం చూడండి.
అందుకు సౌలు, యెహోవా జీవము దీనిని బట్టి నీకు శిక్ష ఎంత మాత్రమును రాదని యెహోవా నామమున ప్రమాణం చేయగా,
అందుకు సౌలు, యెహోవా జీవముతోడు దీనిని బట్టి నీకు శిక్ష ఇంత మాత్రమును రాదని యెహోవా నామమున ప్రమాణము చేయగా,
ఆ స్త్రీ నీతో మాటలాడుటకై నేనెవనిని రప్పింపవలెనని అడగగా అతడు సమూయేలును రప్పింపవలెను.
సమూయేలును రప్పింపవలెను.
ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు బిగ్గరగా కేక వేసి,
ఆ స్త్రీ సమూయేలును చూచినప్పుడు ఆ స్త్రీకి ఎవరు కనపడరాట? పైన మూడవ వచనంలో ఏముంది? చనిపోయాడు సమూయేలునుంది. మరి చనిపోయినాడు ఎలా కనపడ్డాడు? దేవుడు ఆ స్త్రీ కొరకు, స్త్రీ దగ్గర ఉన్న శక్తి కొరకు చనిపోయిన సమూయేలుని భూమి మీద పంపలే దేవుడు. దేవుడు ఏరి కోరి, అసలు రాజు అనేవాడు ఇజ్రాయేలు ప్రజలు లేడు, మొట్టమొదటిసారిగా ఏరి కోరి రాజుగా చేసుకున్న సమూయేలు ఇంతగా దిగజారిపోతా ఉంటే, గాడిదలు కాసుకునే వాడిని రాజును చేశాను నేను, ఎన్నోసార్లు దర్శనాలు ఇచ్చాను, ఎన్నోసార్లు నేను మాట్లాడినాను, ఎన్నో యుద్ధాల్లో జయమిచ్చాను, ఈయన గొప్ప పరిపాలన 40 ఇప్పుడు 5 సంవత్సరాలు పరిపాలన చేయడం కష్టం. ఇలా బస్సులు ఆటోలు మొత్తం బంద్ కదా, 3 నెలలు అయింది ఆయనకి, 3 నెలలకే జనాలు తిరగబడరు కదా. 40 సంవత్సరాలు పరిపాలన చేశాడంటే దేవుడు ఎంత అభిషేకం ఇచ్చాడు ఆయన మీద, ఎంత ఆశీర్వాదం ఇచ్చాడు, ఎన్నిసార్లు దేవుని ఆలోచనతో నింపాడు సౌలుని. దేవుడు ఆ సౌలు మీద కోపంతో ఆయన దగ్గర ఉన్న సమూయేలుని పంపించాడు. వెళ్ళు, మాట్లాడు, నీ మాట నమ్ముతాడు. నా మాట ఆయన నమ్మలేదు, దేవుని మాట వినలే. దేవుని సేవకుడు ప్రవక్తను నువ్వు ఆశీర్వదిస్తే, నువ్వు అభిషేకిస్తే నాయకుడు అయ్యి రాజు అయ్యాడు కదా, నువ్వు వెళ్ళు అని పంపించాడు. సౌలును చూసి కేక వేసి, నీవు సౌలువే, నన్నెందుకు మోసపుచ్చితివని సౌలుతో అవునగా.
నీవు సౌలువే మోసపుచ్చితివని సౌలుతో చెప్పగా,
మారువేషంలో ఉన్న కూడా ఆమెకేం తెలిసిపోయింది? ఎవరెవరికి బాగా లింక్ ఉంది? ఎవరెవరికి బాగా లింక్? సమూయేలుకి సౌలుకి, సమూయేలుకి సౌలుకి. సౌలుకు ఫోన్ చేస్తే ఎంగేజ్ వస్తుంది అంటే ఏమనుకుంటారు? సమూయేలుతో మాట్లాడుతున్నట్టుంది అనుకుంటారు. అప్పుడే సమూయేలుకు ఫోన్ చేస్తే మళ్ళీ ఎంగేజ్ వస్తుంది. అబ్బా, ఖచ్చితంగా వీళ్ళిద్దరే, ఏం వాళ్ళిద్దరే మాట్లాడుకోవాలి, ఇంకెవరైనా మాట్లాడవచ్చుగా. అంటే ఎక్కువసార్లు ఎవరు మాట్లాడుకుంటారో వాళ్ళ గురించి ఆటోమేటిక్గా ముందు ఊహ అటే వెళ్తుంది. మారువేషంలో ఉన్నాడు కదా, గుర్తుపట్టడానికి వీలు లేకుండా, మరి నువ్వు సౌలువే అని అంటుంది ఎందుకు? సమూయేలు సౌలు గురించి అంతగా ఆయన ఎడబాయకుండా ఆయనతో పాటు యుద్ధంలో కూడా నిలబడ్డాడు ఒక చోట ప్రార్థన చేసుకుంటూ. యుద్ధంలో కత్తి అటే నిచ్చి కూడా పడతారు, రే ఈయన ప్రార్థన చేయబట్టారా, వీడికి ఎంత శక్తి వస్తుంది, ముందు ప్రవక్తను చంపంటారు అని కూడా అంటారు. యుద్ధంలో ఉన్నాడు సౌలు సమూయేలు. కాబట్టి కర్ణపిశాచి చెప్తుంది, నువ్వు మారువేషంలో ఉన్నావు కనయ్యా, నువ్వు సౌలువే, నీ కొరకే సమూయేలు వచ్చాడు, దేవుడు పంపించాడు. ఏం చెప్పాడు సమూయేలు వచ్చి?
రాజు, నీవు భయపడవద్దు,
రాజు నువ్వు కర్ణపిశాచితో చెప్తున్నా, నువ్వు భయపడొద్దమ్మా, నీకేం కనపడింది ఆమెతో చెప్ప. దేవతలలో ఒకడు అడగగా
నీకేమి కనబడదని ఆమెను అడుగగా, దేవదూతలలో ఒకడు భూమిలో నుండి పైకి వచ్చుట నేను చూచుచున్నాననెను. అందుకతడు ఏ రూపముగా ఉన్నాడని దానిని అడిగినందుకు అది దుప్పటి కప్పుకొనిన ముసలివాడు ఒకడు పైకి వచ్చుచుండునగా సౌలు అతడు సమూయేలు అని తెలుసుకొని సాగిలపడి నమస్కారం చేసెను.
ఇప్పుడు ఆమె కనపడడు కానీ ఈయన కనపడలేగా, మరి ఈయన కూడా సమూయేలేనట్టు అనుకుంటున్నాడు. అంటే వాళ్ళిద్దరికున్న బాండింగ్, వాళ్ళిద్దరికున్న బంధం అలా ఉంది. రూపం పలానా రీతిగా ఉన్నాడంటే ఖచ్చితంగా మావాడే అని చెప్పేంత పరిస్థితిలో ఉన్నారు. కానీ ఆత్మీయతను కోల్పోయాడు. తర్వాత ఏం జరిగిందా?
సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెడితివని సౌలును అడగగా, సౌలు
తొందర పెట్టింది ఎవరు? కర్ణపిశాచి. మరి ఈయన వచ్చి ఎవరిని అడుగుతున్నాడు? అదేంటి మరి? అదే చెప్పాగా ముందు, సౌలులో ఉంది కంగారు. అది చూసి దేవుడు నువ్వు వెళ్ళు నాయన, నువ్వు వెళ్ళు, వాడికి బుద్ధి చెప్పిరా
సౌలును అడగగా సౌలు, నేను బహుశ్రమలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదికి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనను నాకేమీ సెలవీయకై ఉన్నాడు.
అడగగా
కాబట్టి నీవు చేయవలసిన దానిని నాతో తెలియజెప్పుటకై నిన్ను పిలిపించి తిననెను. అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి?
అందుకు సమూయేలు, యెహోవా నిన్ను ఎడబాసి నీకు పగవాడు కాగా నన్ను అడుగుట వలన ప్రయోజనమేమి?
యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు.
యెహోవా తన మాట తన పక్షముగానే నెరవేర్చుచున్నాడు.
నా ద్వారా ఆయన సెలవిచ్చినట్టు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దానిని ఇచ్చి ఉన్నాడు.
నా ద్వారా ఆయన సెలవిచ్చినట్టు నీ చేతి నుండి రాజ్యమును తీసివేసి నీ పొరుగువాడైన దావీదునకు దానినిచ్చి ఉన్నాడు. యెహోవా ఆజ్ఞకు నీవు లోబడక అమాలేకుల విషయములో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయినా దానిని బట్టి యెహోవా నీకు ఈ వేళ ఈ ప్రకారము చేయుచున్నాడు.
యెహోవా ఆజ్ఞకు అమాలేకీయుల విషయంలో ఆయన తీక్షణమైన కోపము నెరవేర్చకపోయినా దాన్ని బట్టి యెహోవా నీకు ఈవేళ ఈ ప్రకారం చేయుచున్నాడు.
యెహోవా నిన్నును ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
యెహోవా నిన్నును ఇశ్రాయేలీయులను ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
యెహోవా ఇశ్రాయేలీయుల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును.
యెహోవా ఇశ్రాయేలీయుల దండును ఫిలిష్తీయుల చేతికి అప్పగించును. రేపు నీవును నీ కుమారులు నాతో కూడా ఉందురు అనెను.
రేపు నీవును నీ కుమారులు నాతో కూడా ఉందురు.
సౌలుతో చెప్పగా,
24 గంటల్లోపు చచ్చిపోతానా, నాతో కూడా ఉందురు. నేను ఎక్కడ, సమూయేలు ఎక్కడున్నాడు? పాతాళంలో ఉన్నాడు, భూమిలో. యెహోవాను విడిచి వేరొకరిని ఆశ్రయించినందున సౌలు పొందిన గొప్ప ప్రమాదం ఇది. తెలియక విశ్వాసులు ఒక బ్లైండ్, ఒక గుడ్డి విశ్వాసం లాగా ఉండాలి. పరీక్షించినా బాధ లేదు, చావైనా బ్రతుకైనా ఇరుకైన ఇబ్బంది అయినా దేవా నీ చిత్తమే సిద్ధించునుగాక. నేను చాలాసార్లు అంటున్నాను, నువ్వే నా దేవుడవు, నేనే నీ భక్తుణ్ణి. ఇదే క్రైస్తవ లైఫ్. ఆ క్రైస్తవ జీవితంలో ఏ కష్టం వచ్చినా హన్నాలాగా, ఏ కష్టం వచ్చినా దావీదులాగా, ఏమండి, ఏ కష్టం వచ్చినా దానియేలులాగా దేవుణ్ణి ఆశ్రయించడం అంటే వాళ్ళైతే 100% ఆయన మీద ఆధారపడ్డారు. అంతటి విశ్వాసం మనకు రావాలని ప్రార్థన చేసుకోవాలి. మనల్ని కలవరపెట్టే ఏ విషయాన్ని కూడా మనం కృంగిపోకూడదు. మనల్ని బాధించే ఏ విషయానికి కృంగిపోకూడదు. ఏ విషయానికి, ఏ విషయానికి.
హన్నాలాగా ప్రార్థన చేయాలి. అన్న తన తోటి ఏమన్నా తన సవితి మీద పంచాయతీ గొడవకు దిగలేదు, దేవునికి మొరపెట్టింది. దేవుడిచ్చే జవాబు ఎట్టుంటుందంటే, మనం చేసే 100 గొడవల కంటే ఆయన ఇచ్చే జవాబు ఒక్క జవాబు గొప్పగా ఉంటుంది. మనం చేసే 1000 గొడవల కంటే, కోటి గొడవల కంటే, మన జీవితకాలం పోరాడి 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 నేను ఏదో సాధించాను అనుకునే దానికంటే దేవుడిచ్చే ఒక్క జవాబు అద్భుతంగా ఉంటుంది. ఈమె కంటే ముందు పిల్లలు కన్నారు, కానీ దాంట్లో ఎవరు యాజకులు కాలేదు, దాంట్లో ఎవరు ప్రవక్తలు కాలేదు, దాంట్లో ఎవరు గొప్పోళ్ళు, అసలు వాళ్ళ స్టోరీ రాయబడలే, ఏమైపోయారో మనకు తెలియదు. ఆలస్యమైన అద్భుతమైన కుమారుని ఇచ్చాడు. ఇజ్రాయేలు రాజ్యాంగమును రాసింది ఆయనే, సమూయేలు గ్రంథం రాసింది ఆయనే, ఇంకా చాలా రాయించాడు ఆయనతో. మొదటి రాజు, అద్భుతమైన రాజు అభిషేకించింది ఆయనే. న్యాయాధిపతుల్లో ఒక న్యాయాధిపతి సమూయేలు, ప్రవక్తలలో ప్రవక్త, రాజ్యాంగకర్త. ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు ఆయన మీద దేవుడు. అంటే మనము ఓపిక పట్టి, మనము ఎదురు చూసి, మన కన్నీరు ఆయన పాదాలు కడిగి మనము ఆయన నుండి పొందే జవాబు నా జీవితంలో 30 ఏళ్ళు ఎన్నోసార్లు చెప్తాను. అప్పుడప్పుడు రౌడీలు, దొంగలు, మోసగాళ్ళు, మాంత్రికులు, సమస్యలు మీకు తెలియదు. ఆ గుబులు నాకుంటుంది. నా మీద ఉన్న అటాక్ ఏందో నాకు తెలుసు, నా మీదున్న అటాక్ ఏందో నాకు తెలుసు. అది నా దేవుడిచ్చిన జవాబులు చేతికి మట్టి అంటకుండా ఇచ్చిన జవాబులు ఉన్నాయి. స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి మన ఎటువంటి సమస్య అయినా, అది ఇంటి సమస్య అయినా, ఒంటి సమస్య అయినా, అప్పుల సమస్య అయినా, మాంత్రిక సమస్య అయినా, దెయ్యాల శోధన అయినా, ఏ ఇరుకిబ్బంది అయినా దేవుడు కార్యము చేసే వరకు 123వ కీర్తనలోన దాసీ కన్నులు యజమానురాలి చేతి తట్టును. ఒక్కసారి చూడండి, నేను బైబిల్ మూసాను కానీ మరలా ఒక్కసారి మాట ఎందుకు అలా గుర్తొచ్చింది.
ఆకాశమందు ఆసీనుడు అయిన వాడా, నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను.
నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను, దాసుల కన్నులు తమ యజమానుని.
దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును.
దాసుల కన్నులు ఎవరెవరికాడ పని చేస్తారో, ఎవరెవరికాడ పని చేస్తారో వాళ్ళ యజమానులు వైపు చూస్తూ ఉంటారు. అయ్యా గా చీర ఇస్తే బాగు, ఈ ప్యాంట్ ఇస్తే బాగు, లేకపోతే అది ఇస్తే బాగు, ఇది ఇస్తే బాగు. ఇక్కడ ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబానికి వెళ్ళాను. వాళ్ళ ఇంట్లో ఫారెన్ వేరే దేశాలలో వాడేటువంటి ఐటమ్స్ ఉన్నాయి. నేను అడిగాను, ఏంటమ్మా ఇంత కాస్ట్లీ ఏంది అని అంటే, మేము కొనలే గారు, మేము ఒక ఇంట్లో పని చేస్తాం, ఆ సార్లు కొత్త తెచ్చుకున్నారు, మేము వాళ్ళ ఇంట్లో నమ్మకంగా ఉంటాం, వాళ్ళు ఇది తీసుకుపోండి అని ఇచ్చారు.
అంటే ఒక దాసి, ఒక యజమానురాలు. యజమానురాలు అని అంటే దాసికి జీతం ఇచ్చి పోషించగలిగింది, నడిపించగలిగింది. ఈ దాసికి ఎప్పుడే ఉంటుంది, ఆ యజమానురాలు కట్టుకున్న చీర 3 సార్లు కట్టింది, ఇంకెన్నిసార్లు కడితే నాకు ఇత్తి అయిపోలే. కొత్త కొత్త టీవీలు వస్తాయి. నేను మొన్న అమ్మగారు అయ్యగారు అమ్మగారు అయ్యగారు అంటే అక్కడ యజమానురాలు మాట్లాడుకుంటుంటున్నాం, వింటున్నాం. ఈ పాత టీవీ మళ్ళీ ఎవరికైనా నమ్మేస్తారా ఏంది అని ఎప్పుడో వీళ్ళు మంచి టేస్ట్ ఫుడ్ చేసి, అయ్యగారు అయ్యగారు మొన్న మీరు టీవీ కొంటారా అంటుంటే వింటున్నాం అయ్యగారు. చెప్పమ్మా ఏంటి కావాలి మరి, ఏంటి సార్ మీరు పాత టీవీ మాత్రం ఎవరికి అమ్మకండి అయ్యగారు, మాకు ఇచ్చేయండి అయ్యగారు అంటే. ఎన్నో చూస్తుంటాయి అవన్నీ. దాసి కన్నులు దాసుల కన్నులు తమ యజమాను చేతి తట్టును, దాసి కన్నులు తన యజమానురాలు చేతి తట్టును చూచునట్లు మన దేవుడైన యెహోవా మనలను కరుణించు వరకు మన కన్నులు ఆయన తట్టు.
తమ యజమానులు చూచుచున్నట్లు మన దేవుడైన యెహోవా ఆయన
బా, స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. అక్కడక్కడ కొంతమంది చరిత్రలో లోకంలో చెప్తా ఉంటారు, నేను ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేసేది పొందానండి, అన్ని సంవత్సరాలు ప్రార్థన చేసేది పొందానండి, సంవత్సరాలు సంవత్సరాలు ప్రార్థన చేస్తూ ఉంటారు. అంటే వారి విశ్వాసం, పట్టువిడని విశ్వాసం, వారి ఆశ, వారి కోరిక దేవుని నుండి పొందాల. ప్రార్థన చేసుకుందాం ఆ రీతిగా. మన జీవిత కాలానికి ఈ మాటలు గుర్తుపెట్టుకోవాలి. దేవుడు నమ్మదగిన వాడు, పరిశుద్ధుడు, నీతిమంతుడు, యథార్థవంతుడు. తనను ఆశ్రయించు వారిని, ఏమండి, నా యొద్దకు వచ్చు వారిని నేనే మాత్రము త్రోసివేయను. తనను ఆశ్రయించు వారిని ఆయన ఎన్నడూ దూరం చేసేవాడు కాదు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నిన్ను ఆశ్రయిస్తున్నాం. కోరహు కుమారులు చెప్తున్నారు, నా తండ్రి దేవునికి సేవకునికి ఎదురుపడి తిరగబడి నాశనం అయిపోయాడు. ఆయనతో పాటు 250 మంది నాశనం అయిపోయారు. కానీ మమ్మల్ని కనికరించాడు దేవుడు. దేవుని పక్షాన్ని నిలబడ్డందుకు మా కుటుంబాలు దీవించాడు, మాకు సంతానం ఇచ్చాడు. నా తండ్రి పాపాన్ని బట్టి నాకు తీర్పు తీర్చలేదు, మమ్మల్ని ఆశీర్వదించాడు. మా సంతానమును ఇజ్రాయేలు సమాజంలో ఉంచాడు. ఎవరు కోరహు సంతానం అంటే శత్రువులు అనుకుంటున్నారా, అన్యులు అనుకుంటున్నారా? లేవి సంతానం, లేవి గోత్రంలో పుట్టినవారు, యాజక గోత్రంలో పుట్టినవారు. వారు యాజకత్వం చేయాల్సినటువంటి కోరహు ఆగమైపోయాడు. ఆయన కుమారులు దేవుని పక్షాన్ని నిలిచారు, దేవుణ్ణి ఆశ్రయించారు. దేవా మమ్మల్ని క్షమించయ్యా, మమ్మల్ని కనికరించయ్యా, మా యెడల కృప చూపయ్యా అనే దేవుణ్ణి ఆశ్రయించారు. దేవుడు వారిని కనికరించాడు, దీవించాడు, వారికి సంతానం ఇచ్చాడు. అది మోషే కాలం మొదలుకొని ఇప్పటి వరకు కూడా కోరహు కుమారుల వంశం ఉందేమో ఇశ్రాయేలు దేశంలో. కాబట్టి ప్రార్థన చేసుకున్నది. ఇగో సౌలు చూడండి, 40 ఏళ్ళు దేవుని ఆశీర్వాదాన్ని అనుభవించాడు, దేవుని దీవెనలు అనుభవించాడు, దేవుని మేలులు అనుభవించాడు. శత్రువును చూసి భయపడి మాంత్రికులను ఆశ్రయించి దేవుడు సమూయేలు ద్వారా జవాబిచ్చాడు. దేవుడు తన మాట నెరవేర్చుచున్నాడు. నీవు మాట వినలేదు, కానీ ఆయన మాట వినే వారి ద్వారా ఆయన మాట నెరవేర్చుకుంటాడు. ఆయన రేపు ఈ వేళకు ఎప్పుడైతే మాంత్రికుని ఆశ్రయించావో నీ ఆయుష్ అయిపోయింది, టైం అయిపోయింది నీకు, రేపు ఈవేళ నీవు నీ కుమారులు అన్నాడు. ఒకే రోజు యుద్ధంలో తండ్రి కుమారులు భూమి మీద వారి జీవితాన్ని పోగొట్టుకున్నారు. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నాతో మాట్లాడినందుకు వందనాలయ్యా.